ప్రాబ్లం, మళ్ళీ సేమ్ ప్రాబ్లం.
ఈసారి ఇంత ఈసారి ఇంత లేట్ రావడానికి కారణం ఏంటండి?
ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి నన్ను బేగంపేట దగ్గర ఆపేస్తున్నారు. ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ, బ్యారికేడ్స్ వేసేసారు, అదే సార్ ఇదే సార్ అని అంటున్నారు. ముఖ్యమంత్రి గారు, గతంలో ప్రభుత్వాలు నడిపించేది రాజు బాగుండాలని మేము చేస్తాం. మేము ఒక జోగిని, ఒక అమ్మవారి మీద కళ్యాణం చేసుకొని వచ్చేవాళ్ళము. మాకు ప్రయారిటీ ఇవ్వకపోతే నిజంగా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి. నేను చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు నుంచి చూశాను. ఇప్పుడు మీరు వచ్చారు. వస్తున్నాయి పోతుంటాయి, కానీ మేము మాత్రం శాశ్వతం. అంటే మా ఊపిరి ఉన్నంత వరకు మేము శాశ్వతం అనట్లేదు, కానీ మా ఊపిరి ఉన్నంత వరకు ఈ సేవ, ఈ అమ్మవారిని ఇలా అలంకరించుకొని ఈ రోజుకి ముప్పై రెండు ఏళ్ళు నేను అమ్మవారిని కళ్యాణం చేసుకుని, కళ్యాణం అయిపోయింది, నేను ఇక్కడికి వచ్చా. ఏంటండి మీరు చేస్తున్నది?
మీరు లేకుండా మొదటిసారి అయింది.
శివశక్తులకు ప్ర నేను లేకు అదే నేను అంటున్నా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి నన్ను తిప్పుతూ ఉన్నారు పోలీసు వాళ్ళు. నిజంగా గవర్నమెంట్ ఫ్లాప్ అయిందనే చెప్పాలి, ఫ్లాప్ అయిందనే చెప్పాలి.
మీరు ట్రాఫిక్లో చిక్కిపోయారా?
కల్- ఉత్సవాలు చేయడంలో నేను మొ- మంత్రి గారికి, కొండ సురేఖ గారికి మెమరాండం ఇచ్చాను.
ట్రాఫిక్లో ఆగిపోయారా? ఇక్కడ ఆగిపోయారా?